Welcome to me Srinu the traveller.
So guys, ఇందాక నేను ప్లేటింగ్ అన్నా కదా, సో ఇది చూడండి chicken అండ్ రైస్. అదేవిధంగా ఇక్కడ చూడండి ఆనియన్స్ అండ్ లెమన్స్. సో నార్మల్గా chicken అందరు డైరెక్ట్ కలుపుకొని తింటారు, కానీ అట్లా తినొద్దు. సో ఇగో ఇట్లా మంచిగా వేడి వేడి రైస్ ఉంది అండ్ కొద్దిగా chicken రస, chicken రసం మంచిగా గట్టిగా ఉంది. ఇందులో డైరెక్ట్ కాకుండా కొద్దిగా పీస్, ఆవు పీస్ కాలుతుంది, ఫుల్ వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇట్లా నిమ్మకాయ ఇట్లా పిండుకొని కొద్దిగా ఇట్లా ఆనియన్ తీసుకొని సో ఇట్లా పెట్టుకొని ఆనియన్, నిమ్మకాయ and as well as chicken piece with rice. Telangana chicken curry, Telangana chicken curry మనం అంటాం కదా, హైదరాబాద్ ఇస్తారు కదా, అది కాదు, ఇది అసలు Telangana chicken curry. Spices and ఆ పంచ్ అంటే ఆ స్పైసెస్ పంచ్ లిటరలీ నోట్లో తగులుతున్నాయి. chicken జ్యూసీనెస్ చూడండి, chicken ఎంత బాగా ఉడికిందో. పీసెస్ ఇట్లా అంటే వేరు వేరు అవుతున్నాయి. So it means chicken cooked very well. And even చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. అంకాపూర్ చికెన్ అంటే చాలా స్పైసీ chicken. సో ఆ పేరుని ఈ పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. అందులో నేను కొద్దిగా లెమన్ పిండుకున్నాను కాబట్టి కొద్దిగా స్పైస్ తగ్గింది. మీరైతే లెమన్ పిండుకోకుండా ట్రై చేస్తే ఇంకా స్పైస్ ఎక్కువ ఉంటుంది. సో ఇదండి అంకాపూర్ చికెన్ స్పెషల్. ఇక్కడ అదే కాదు, ఇక్కడ యాన్సిస్టర్స్ అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఓల్డ్ ఓల్డ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళ గ్రాండ్ సన్స్ అంటే వాళ్ళ గ్రాండ్ సన్స్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట్ట. ఇక్కడ మీరు హిందూ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినా కూడా చాలా క్రేజీగా ఉంటాయి. ప్రతి ఇంటికి ఒక కార్ ఉంటుంది. ఇక్కడ వే ఆఫ్ స్టైల్ మీరు చెప్పొచ్చు, పాండిచేరి ఎట్లా అంటారు కదా, ఇది kind of a village type Pondicherry. ఇండ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, కార్స్ బాగున్నాయి and as well as food అయితే చెప్పినా కదా chicken. మీరు ఒకవేళ అంకాపూర్ చికెన్ ఆర్డర్ తిన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో, మీ ఎక్స్పీరియన్స్ అంతా షేర్ కూడా చేయండి. Thank you, thank you for watching.
తీసేసుకోవాలి. ముందు కడి చేసేస్తాం. కడి చేసేసి వాటర్ గరం కాగానే వాటర్ గుచ్చేసి బాగా వేడి కాకుండా నార్మల్ మామూలుగా వేడి కావాలా వాటర్. బాగా వేడి అయితే తోలు వెళ్ళిపోతుంది. లైట్గా వేడి చేసుకొని తీసేసేయాలి.
పసుపు పసుపు తీసుకొని పసుపు ఇట్లా రాసేసుకొని ఇట్లా కాల్చేసి పసుపు రాకేసినాక కాల్చి అయిపోయింది. ఇప్పుడు చీరేసుకొని అప్పడం అయిపోయింది. ఇప్పుడు డ్రెస్సింగ్ అయిపోయింది. ఇలా కలిపేసుకోవాలని పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి మనం మనమే తయారు చేసుకోవాలా రెడీ. ఈ అల్లం వెల్లుల్లి మనమే రోట్లో దంచుకోవాలా, లైవ్ రెడీమేడ్ కాకుండా మన లైవ్ దంచుకోవాలి. ఉల్లిపాయ తగినంత వేసుకోవాలి. ఆయిల్ రెండు పావులు, ఆయిల్ వేడి కాగానే ఉల్లిపాయ వేసుకోవాలి. తగినంత ఉల్లిపాయలు వేసుకొని
కానీ అక్కడ Nizamabad పోయేది మస్తు కనిపిస్తుంది. నడుచుకుంటా అంటే అక్కడ నీ కారు నలభై రూపాయలు తీసుకుంటారు. కారు నొక్కిపోవాలి. చూడడానికి అక్కడ బరువు బాగుంటుంది. రెండు అక్కడ ఉంటారు వాళ్ళు. ఆ బస్ స్టాండ్ ముందు ఎక్కడ ఎవరు నడుచుకుంటా కాలేజీ
రెడ్ కాగానే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి.
వేసేసుకో.
chicken ఇక్కడ మరి అంకాపూర్ ఏంటి స్పెషల్? ఎందుకు వచ్చే స్పెషాలిటీ ఇట్లా?
స్పెషల్ అంటే అంకాపూర్లో మనము అన్నీ రెడీమేడ్ వాడకుండా మనమే చేయి నుంచి తయారు చేసుకొని రెడీ చేసుకుంటాము.
ఉమ్.
ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ తెచ్చుకుంటాము. అంకాపూర్లో మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం రోజు పొద్దున.
ఉమ్.
ఏ రోజుకు ఆ రోజు మసాలాలు తెచ్చుకొని దంచుకుంటాం.
ఉమ్.
అల్లం వెల్లుల్లి అన్నీ ఫ్రెష్ వాడతాం.
ఉమ్. ఉమ్.
క్వాంటిటీ మంచిగా ఉంటుంది, టేస్ట్ అయినా కానీ మసాలాలు ఎవ్వి రెడీమేడ్ వాడకుండా మన న్యాచురల్గా మనమే తెచ్చుకొని మనమే దంచుకొని వేసి చేస్తాము కాబట్టి టేస్ట్ అలాగా ఉంటుంది అంకాపూర్.
ఉమ్. ఇప్పుడు ఇంకా చికెన్తో పాటు ఇంకేముంటుంది మీ ఐటమ్ స్పెషల్?
ఇంకో chicken రైసు, ఇస్తరాకులు, ఉల్లిగడ్డలు అలాంటివి ఇచ్చేస్తాము.
ఆ. ఇప్పుడు ఫిష్ ఉంది.
ఫిష్ అంటే అది తెచ్చుకుంటే మేము ఆర్డర్పై అది కూడా వండిస్తాము. ఫిష్ కూడా, మటను, తలకాయ, ఫిష్, బోటి, బైలారు ఇలాంటి ఎవి ఏ కావాలనుకుంటే వాళ్ళు చెప్తే ఆర్డర్ మీద మేము చేసి రెడీ పెట్టేస్తాము.
ఆహా. ఆహా. ఆ. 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 అంటే అవన్నీ తె- మీరు మేము తెచ్చుకోవాలన్నా మీరు తెస్తారా అవి?
ఎందుకంటే అంకాపూర్ లేదు, మీరు ముందు ఆర్డర్ ఇస్తే ఒకరోజు మేము తీసుకొచ్చి రెడీ చేసి పెడతాం. మాకు తలకాయ కూర, బోటి మాకు ఒకరోజు ముందు ఫోన్ చేస్తే మేము వస్తున్నాం, మాకు తలకాయ అయినా బోటి ఫిష్ ఇట్లా కావాలంటే మేము తీసుకొచ్చి రెడీ చేయగలుగుతాం.
బోటి తలకాయ కూడా. ఆ. ఉమ్. ఉమ్.
ఇక నాటుకోడి అంటే మా దగ్గర దొరుకుతుంది కాబట్టి నాటుకోడి మేము చేయగలుగుతాం.
ఉమ్. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఆర్డర్ ఉందా?
ఆర్డర్ ఉన్నది అది ఫిష్.
ఫిష్ ఫ్రై ఉంది.
ఒకరోజు ముందు ఫోన్ చేస్తే ఫిష్ తీసుకొచ్చి అలా రెడీ చేసేస్తాం, ఫిష్ అయినా మటన్ అయినా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇప్పుడు ఇది?
నేను ఇప్పుడు ఊళ్ళో నేర్చుకున్న మా గురువు దగ్గర నేర్చుకొని సొంతంగా ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ దగ్గర నేర్చుకున్నా.
ఆ.
నేర్చుకుని నా సొంతంగా పెట్టుకొని ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. ఆయన తర్వాత మాకు ఇచ్చిన ఆయన గురువు కూడా ఆయన వాళ్ళ అమ్మ ఉండే, వాళ్ళ లక్ష్మీదేవి, ఆమె చనిపోయింది.
ఆ.
నేను మా బయట అమర అటు ఇరాక్ కూడా పోయినా, అక్కడ కూడా కుకింగ్ చేసిన.
ఉమ్.
అక్కడ ఒక ఐదు సంవత్సరాలు చేసి ఇక్కడ సొంతంగా వచ్చి ఇక బయట గల్ఫ్ కంట్రీ పోకుండా నా వృత్తి ఏందో నేను ఆర్డర్ చేస్తూ ఇలా పెట్టుకొని నడిపిస్తున్నాను.
ఓ. అంటే పబ్లిక్ తినాలని ఆడుతున్నా ప్రశ్న అది.
అదే కొన్ని వాటర్ పోసుకొని వేడి వాటర్ బేషన్లో వేసి, వేడి వాటర్ పోస్తేనే జల్దీ బాయిల్ అయిపోతుంది తొందరగా. గరం వాటర్ పోసుకోవాలి పైన అవసరం ఉన్నన్ని కొన్ని పోసుకోవాలి. మనకు గ్రేవీ అంటే గ్రేవీ వేసుకోవచ్చు. ఆమె తీసింది మీరు వచ్చింది ఏ ఛానల్ అని అట్లా మంచిగా బయలు కావాలా chicken. బయలు కాగానే కొన్ని వాటర్ పైనుంచి వెళ్ళి వేడి వాటరు బేషన్ వేసి వేడి వాటర్ పెట్టాలి. బయలు కాగానే కొద్దిగా మంచిగా గోలంగానే ఇది ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఈ వాటర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనకు ఎన్ని వాటర్ ఏ గ్రేవీ అవసరమా లేదా గరం వాటర్ పోసుకోవాలా. పోసుకుంటే మనకు గరం వాటర్లో జల్దీ బాయిల్ అయిపోతుంది. కూల్ వాటర్ పోయొద్దు. జల్దీ బాయిల్ కావాలంటే గరం వాటర్ పోసుకొని చేయాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు కారం వేసేసుకోవాలి. ఇలా తగినంత కారం వేసేసుకొని
కుక్కర్లో ఇది వేసి పెట్టాలి వండ అంటారు కదా.
మామూలుగా అంటే కుక్కర్లో బాగా బలువు ఉంటే కుక్కర్లో వేస్తారు. ఆ కుక్కర్లో వేస్తే టేస్ట్ చేంజ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మేము బౌన్లో ఉడికిస్తాం, అలా బట్టి టేస్ట్ బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కుక్కర్లో ఉడికియాలంటే దాన్నే టైము బౌన్లోనే టైం తీసుకొని ఉడికియాలి అంతే.
ఉమ్. ఇట్లా ఇట్లయితే ఎంత టైం పడుతుంది?
ఇట్లా వన్ అవర్ టైం పడుతుంది.
వన్ అవర్ టైం పడుతుంది.
One hour forty minutes
ఇది ఏ టేస్ట్ బాగుంటుంది, ఇట్లా అట్లా?
ఇలా బౌన్లో ఉడికిస్తే టేస్ట్ బాగుంటుంది.
బాగున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఇక కుక్కర్లో అలా ఇలా ఉంటే కొద్దిగా చేంజ్ ఉంటుంది, డిఫరెంట్.
ఉమ్.
దాన్ని వేయలేము మేము, ఇట్లనే ఉడికిస్తాం బౌన్లో. వన్ అవర్ టైం మాకు పది నిమిషాల ముందు లేట్ అయినా సరే అయినా అవుతుంది. ఉడికింది. ఉడకగానే కొబ్బరి పొడి వేసేసుకోవాలి. తగినంత వేసుకోవాలి కొబ్బరి పొడి. మనకి ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవాలి కొబ్బరి పొడి. మళ్ళీ నెక్స్ట్ ధనియాల పొడి, ఇలాచి పొడి మిక్సింగ్ తగినంత మనం వేసుకోవాలి. ఒక సిక్స్ టైం ఇంత ఇంత వేసేసుకోవాలి. ఈ లవంగాల పొడి స్పైసీ అంటే ఎక్కువ వేసుకోవాలా, నార్మల్ అంటే తక్కువ వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం.
అయిపోయింది. ఇప్పుడు అట్లా ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత ఇట్లా ఒక పది నిమిషాలు ఉంచాలి. మీరు లైవ్ వచ్చినా నేను ఇలాగే చేసిస్తా, కెమెరా ముంగట ఉందని అది కాదు. లైవ్ కూడా మేము నిలబడి చేయించుకోవచ్చు. ఇక్కడనే నిలబడి కట్ చేయించుకొని డ్రెస్సింగ్ చేయించుకొని అన్ని దాకా ఉండి చేయించుకోవచ్చు మా దగ్గర. ఎందుకంటే నమ్మకం ముఖ్యం. అట్లా అట్లా మేము ముందు కస్టమర్కి నిలబడ్డ, కెమెరాని కాదు కానీ కస్టమర్కి నిలబడ్డ కూడా సేమ్ అంతే చేసేస్తాం మేము, ప్రిపేర్ చేసి ఇస్తాం.
Ankapur chicken.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఉంచాలి అంతే. ఇది ఆల్రెడీ మసాలా వేసేసినాం, అన్నీ రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్లో కథ కొత్తిమీర వేసి తీసేస్తుంది అంతే. సాల్ట్ కంపల్సరీ. ఈ మసాలా ఇట్లా మేమే వాడుకుంటాము, దంచుకుంటాం. స్పెషల్ మసాలా ఏం లేదు, మనమే రెడీ చేసుకుంటాం. అల్లం వెల్లుల్లి కానీ ఏదే మసాలా కానీ మేమే చెప్పుకుంటే వేసేస్తాము. ఇలా
ఈ ప్రాసెస్ మొత్తం ఇలా కలుపుతూనే ఉండాలా అన్న దీన్ని?
ప్రాసెస్ అవసరం లేదు, ఒక రెండు నిమిషాలకు ఒకసారి.
స్పైసెస్ మొత్తం అటు ఇటు కావడానికి.
ఇప్పుడు అయిపోయింది లాస్ట్ మసాలా బిసాలా అన్నీ దగ్గరికి అయింది, పట్టుకున్నది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం అంతే. ప్రిపేర్ అయిపోయింది రెడీ chicken కర్రీ.
సో చూడండి గుమగుమలు ఆడుతుంది.
Light light.
సో చూడండి గుమగుమలు ఆడుతుంది chicken అసలు. Hello, what is up YouTube guys, ఈరోజు మనం వచ్చేసి అంకాపూర్లో, Ankapur is very famous for buildings, cars and అదేవిధంగా ఇక్కడ chicken కర్రీ. ఈరోజు ఇక్కడ chicken కర్రీ ట్రై చేస్తున్నాం. సో ఎట్లుందో నేను రివ్యూ చెప్తా మీకు. ఒక టూ మినిట్స్ ఫస్ట్ ప్లేటింగ్ చేద్దాం. చెప్తా.
చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. చాలా చాలా బాగుంది. ఇలాంటి రుచి ఎప్పుడు తినలేదు, ఇదే first time. Wow wow super.
So guys, ఇందాక నేను ప్లేటింగ్ అన్నా కదా, సో ఇది చూడండి chicken అండ్ రైస్. అదేవిధంగా ఇక్కడ చూడండి ఆనియన్స్ అండ్ లెమన్స్. సో నార్మల్గా chicken అందరు డైరెక్ట్ కలుపుకొని తింటారు, కానీ అట్లా తినొద్దు. సో ఇగో ఇట్లా మంచిగా వేడి వేడి రైస్ ఉంది అండ్ కొద్దిగా chicken రస, chicken రసం మంచిగా గట్టిగా ఉంది. ఇందులో డైరెక్ట్ కాకుండా కొద్దిగా పీస్, ఆ పీస్ కాలుతుంది ఫుల్ వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇట్లా నిమ్మకాయ ఇట్లా పిండుకొని కొద్దిగా ఇట్లా ఆనియన్ తీసుకొని సో ఇట్లా పెట్టుకొని ఆనియన్, నిమ్మకాయ and as well as chicken piece with rice. Telangana chicken curry, Telangana chicken curry మనం అంటాం కదా, హైదరాబాద్ ఇస్తారు కదా, అది కాదు, ఇది అసలు Telangana chicken curry. Spices and ఆ పంచ్ అంటే ఆ స్పైసెస్ పంచ్ లిటరలీ నోట్లో తగులుతున్నాయి. chicken జ్యూసీనెస్ చూడండి, chicken ఎంత బాగా ఉడికిందో, పీసెస్ ఇట్లా అంటే వేరు వేరు అవుతున్నాయి. So it means chicken cooked very well. And even చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. అంకాపూర్ చికెన్ అంటే చాలా స్పైసీ chicken. సో ఆ పేరుని ఈ కాఫీ మ్యాచ్ అవుతుంది. అందులో నేను కొద్దిగా లెమన్ పిండుకున్నా కాబట్టి కొద్దిగా స్పైస్ తగ్గింది. మీరైతే లెమన్ పిండుకోకుండా ట్రై చేస్తే ఇంకా స్పైస్ ఎక్కువ ఉంటుంది. సో ఇదండి అంకాపూర్ చికెన్ స్పెషల్. ఇక్కడ అదే కాదు, ఇక్కడ యాన్సిస్టర్స్ అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఓల్డ్ ఓల్డ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళ గ్రాండ్ సన్స్ అంటే వాళ్ళ గ్రాండ్ సన్స్ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయినట. ఇక్కడ మీరు హిందూ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినా కూడా చాలా క్రేజీగా ఉంటాయి. ప్రతి ఇంటికి ఒక కార్ ఉంటుంది. ఇక్కడ వే ఆఫ్ స్టైల్ మీరు చెప్పొచ్చు, పాండిచేరి ఎట్లా అంటారు కదా, ఇది kind of a village type Pondicherry. ఇండ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, కార్స్ బాగున్నాయి and as well as food అయితే చెప్పినా కదా chicken. మీరు ఒక అంకాపూర్ చికెన్ ఆర్డర్ తిన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో, మీ ఎక్స్పీరియన్స్ అంతా షేర్ కూడా చేయండి. Thank you, thank you for watching.
లో కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది, పార్సల్ చేయడం జరుగుతుంది.
పార్సల్ ఇవ్వండి, ఇది సిల్వర్.
సో కేజీ ఎంతమంది సరిపోతుంది మాకు మామూలుగా అంటే మనిషి
కేజీ త్రీ నంబర్స్ తినచ్చు, త్రీ నంబర్స్ తినచ్చు ముగ్గురు.
three members, three to four members తినవచ్చు.
రైసు ఈ ఒక ఇంత వస్తుంది, రైసు Curry రైస్ ఇంత వస్తుంది, Curry ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది.
ఎంత వస్తుంది? ఓకే
ఇక ప్యాకింగ్ అంటే ప్యాకింగ్, బస్సు, కార్గో, ఎక్కడికక్కడ ఒక రోజు ముందు కాల్ చేస్తే పంపిస్తాం.
ఓకే ఓకే సరే, ఉన్నది దాన్ని రమ్మని.